అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో స్వర్ణాంధ్ర Swachh Andhra కార్యక్రమంలో భాగంగా వాస్ ఇన్స్టిట్యూట్ సహాస్ ఆధ్వర్యంలో శానిటేషన్ వర్కర్స్ కు కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ కార్యక్రమాన్ని అమలాపురం పట్టణం ప్రీతి హోటల్ నందు 3 రోజుల పాటు నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని రెడ్డి మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్, నిడ్ సంస్థ NGO ప్రాజెక్టు డైరెక్టర్ వేణుగోపాలరావు పాల్గొన్నారు. పీపీఈ కిట్లపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ తో శానిటైజేషన్ వర్కర్స్ అచ్చేశ్వరరావుకు శిక్షణ ఇచ్చారు. కమిషనర్ నిర్మల్ కుమార్ మాట్లాడుతూ గతంలో ఇటువంటి కార్యక్రమం అమలాపురం పట్టణంలో చేపట్టడం ద్వారా రాష్ట్రంలో మొదటిసారి నిర్వహించిన ఘనత దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో నీడ్ ఎన్జీఓ సిబ్బంది అరుణ, ప్రభ, Municipality శానిటేషన్ వర్కర్స్ పాల్గొన్నారు.
జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటుగా మన మున్సిపల్ చైర్మన్ అయినటువంటి సత్యనారాయణ మేడం గారు కూడా ఇక్కడ విచ్చేశారు. అదేవిధంగా లీడ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఎన్జిఓ నుంచి ఆ రిప్రజెంటేటివ్ వేణుగోపాల్ సార్ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ మా Municipality, Amalapuram Municipality లో గతంలో మన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వార్డు కౌన్సిలర్స్కి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులకి, అదేవిధంగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి, వీళ్ళందరూ కూడా మనకు ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరిగింది Swachh Andhra నుంచి. దాంట్లోనే సీక్వెన్స్ లో భాగంగా ఫేజ్ 2లో ఈ రోజు మనకి శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మన పర్మనెంట్ దీంట్లో మా పర్మనెంట్ వర్కర్స్ కానీ ఆప్కాస్ వర్కర్స్ కానీ అందరూ ఎవరైతే మా Municipality లో పనిచేస్తున్నారో అందరు వర్కర్స్ కూడా, వర్కర్స్ తో పాటుగా శానిటేషన్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది.
నవంబర్ 5, 6, 7 తారీఖుల్లో స్వచ్ఛంద కార్పొరేషన్ యొక్క ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వాష్ ఇన్స్టిట్యూట్ మరియు సాహస్ యొక్క సంస్థల యొక్క సహకారంతో ఈరోజు Amalapuram Municipality పారిశుద్ధ్య సేవకులకు 3 రోజుల శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము పారిశుద్ధ్య కార్మికుల యొక్క ఆక్యుపేషనల్ సేఫ్టీ గురించి, ఫస్ట్ ఎయిడ్ గురించి, వారి యొక్క ప్రభుత్వం వారు వారికి ఇచ్చే వెల్ఫేర్ స్కీమ్స్ గురించి ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వారికి తరగతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క పీపీటీ కిట్స్ ద్వారా వాళ్ళకి మన స్వచ్ఛంద కార్పొరేషన్ మొబైల్ అప్లికేషన్లో ఒక ఇన్యూమినేటర్ ద్వారా మేము వాళ్ళ యొక్క కొలతల్ని.